భారతదేశపు ఎన్డీఏ అనగా నేషనల్ డిఫెన్స్ అకాడమీ మరియు ఐఎన్ఏ అనగా ఇండియన్ నేషనల్ అకాడమీలో ప్రవేశానికి విద్యార్థులను విద్యాపరంగా, మానసికంగా మరియు శారీరకంగా సిద్ధం చేయడం సైనిక్ స్కూల్ యొక్క ప్రాథమిక లక్ష్యం. శ్రీ సత్యసాయి జిల్లా ఓబులదేవర చెరువు మండలంలోని శ్రీ జ్ఞానసాయి స్కూల్ నుండి పన్నెండు మంది విద్యార్థులు ఈ పరీక్షకు హాజరయ్యారు. శ్రీ జ్ఞానసాయి స్కూల్లో ఐదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు అకాడమిక్ సిలబస్ బోధనతో పాటు సైనిక స్కూల్ ప్రవేశ పరీక్షకు సంబంధించిన సిలబస్ను కూడా ప్రత్యేక క్లాసులు నిర్వహించి శిక్షణ ఇవ్వడం జరిగిందని, శిక్షణ తీసుకున్న పన్నెండు మంది విద్యార్థులలో పది మంది విద్యార్థులు అర్హత సాధించారని కరెస్పాండెంట్ కృష్ణమోహన్ రెడ్డి గారు తెలిపారు. ఈ సందర్భంగా ఓడిచెరువు మండల కేంద్రంలో శుక్రవారం ప్రధాన రహదారిపై విద్యార్థులు, ఉపాధ్యాయ బృందం విజ విజయోత్సవ ర్యాలీని నిర్వహించారు. అర్హత సాధించిన విద్యార్థులను స్కూల్ కరెస్పాండెంట్ కృష్ణమోహన్ రెడ్డి, ఉపాధ్యాయ బృందం, తల్లిదండ్రులు, పుర ప్రముఖులు అభినందించారు. అనంతరం పాఠశాలలో విద్యార్థులకు మిఠాయిలు పంచిపెట్టి సంబరాలు చేసుకున్నారు. పాఠశాల స్థాపించిన అనతి కాలంలో నవోదయ సైనిక్ పాఠశాలలో విద్యార్థులు ఎంపిక కావడం విశేషం.
నా సైనిక్ స్కూల్కు ఎంపికైన సందర్భంగా ఆ పాఠశాల ప్రిన్సిపాల్తో మాట్లాడుతున్నాను. చెప్పండి స్వామి.
నమస్కారం అండి. ఆ, ఈరోజు ఆ, సైనిక్ రిజల్ట్ రావడం జరిగింది. అంటే ఎస్టర్డే నైట్కు రావడం జరిగింది. అయితే మా పిల్లలు పన్నెండు మంది రాయగా పది మంది క్వాలిఫై కావడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయం. సో ఈ గతంలో కూడా మా యొక్క పాఠశాల యందు సైనికు, నవోదయ నందు సీట్లు పొందడం జరిగింది. సో ఈ ఈ రోజు వచ్చేసి చా పది పన్నెండు మంది రాయగా పది మంది సెలెక్ట్ కావడం చాలా సంతోషకరమైన విషయం. చాలా హ్యాపీగా ఉన్నాం అందరం కూడా. Thank you, thank you.
Sainik పాఠశాలకు ఎంపికైన విద్యార్థినితో మాట్లాడదాం.
My name is Jishit Kirtana. I would like to very happy because of today we got Sainik seats because of the this in this school, Sri Gnanasai Vidyaniketan English Medium School. The staff is very good and we clarify our doubts. In I we participated into the Sainik examination and twelve out of ten members we got uh, seats, and thank you for giving this opportunity.
Mohan Reddy sir గారు కోరుకుంటున్నారు. So all of you students, all the best.